అమ్మా తిని రెండు రోజులు అయింది ఒక రెండు రోపలుంటే ఇవ్వండి అమ్మా ఆకలేస్తుంది సరే ఈ హండ్రెడ్ రూపీస్ తీసుకొని మంచి ఫుడ్ తిను సరేనా బాబు ఆకలి ఉంటే రెండు ఏ బాబు ఆకు ఇప్పుడే వంద రూపాయలు ఇచ్చాడు కదా మళ్ళీ అడుక్కుంటున్నా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా తినేసి ఆకలి తీర్పింది కదా అడుక్కోవడం మానేస్తామా అమ్మ రేపు ఆకలి వేయకూడదు నా కడుపు తెలియదు కదా అవును నువ్వు చెప్పింది కూడా కరెక్టే అవును నేను ఇతనికి రోజు అన్నం పెట్టించగలిగితే ఇతనికి అడుక్కునే పరిస్థితే ఉండదు కదా ఏ బాబు ఆగు నేను నీకు రోజు అన్నం పెట్టిస్తాను నువ్వు అడుక్కోవడం మానేస్తావా అంతకంటే ఇంకేం కావాలమ్మా రోజు అన్నం పెట్టిస్తే చాలు నిజంగా అడుక్కోడం మానేస్తాను సరే ఒక నిమిషం ఇక్కడ కూర్చో మళ్ళీ వస్తాను హలో ఏంటమ్మా ఏంటి ప్రాబ్లం కాల్ చేసావు సార్ సార్ వీడి నా దగ్గర డబ్బులు దొబ్బి నన్ను పాటు చేయాలనుకున్నాడు సార్ మీరే నన్ను కాపాడాలి రేపిస్ట్ లైఫ్ రాను నీ కొత్త పాలు పడతా జైల్లో ఒక నిమిషం జైల్లో మూడు పూట్ల అన్నం పెడతారు తినేసి పడుకో